రైతులందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తున్న తోటకు వచ్చి 15 రోజులు అవుతుంది. ఇది వచ్చి మన ఊరు పక్కనే దినిమీదపల్లి దగ్గర తోట, 15 రోజుల తోట. ఈ తోటకైతే ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయైతే చూశాను. ఈ తోటలో లీఫ్ మైనర్ ఉంది, అగ్గి తెగుళ్ళు ఉన్నాయి, పచ్చదోమ అయితే ఉంది. సో దీనికి సొల్యూషన్గా మీకైతే ఈరోజు మందులు చెప్పబోతున్నాను. లీఫ్ మైనర్ చూడండి ఈ విధంగా ఉంది, పచ్చదోమ ఉంది. సో వీటికి మందులు ఇంకా ఇంప్రూవ్మెంట్కి ఫస్ట్ స్ప్రే అయితే చేస్తున్నాము. ఫస్ట్ స్ప్రేకి ఏం చేస్తున్నామంటే మినిక్టో ఎక్స్ట్రా, యాంట్రకాలు, ఇసాబిన్ అయితే స్ప్రే చేస్తున్నాము. అవి ఏ డోసేజ్లో యూస్ చేయాలి, ఎంత కాస్ట్ పడతాయి అన్నీ అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్లోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా మన 1 వీక్ 10 డేస్ అయినప్పుడు మన తోటల్లో ఖచ్చితంగా పచ్చదోమ, లీఫ్ మైనర్ ఖచ్చితంగా పడతాయి. ఇంకా కొన్ని తోటల్లో అయితే ఈ విధంగా అగ్గి తెగులు ఆకులు కాలిపోవడం కానీ ఈ విధంగా పడుతుంటాయి. దాటికి వచ్చి సొల్యూషన్ వచ్చి అగ్గి తెగులకి కవాచ్ ఫ్లో కానీ, కవాచ్ కానీ, బేయర్ కంపెనీ నుంచి యాంట్రకాల్ కానీ అయితే యూస్ చేయొచ్చు. మీకైతే ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను చూడండి, వీటికి ఏం మందులు వదలాలి, ఏం చేయాలని. ఇది సింజెంటా కంపెనీ నుంచి మినిక్టో ఎక్స్ట్రా. ఇది వచ్చి లీఫ్ మైనర్ కానీ, పురుగు కానీ, పచ్చదోమ కానీ, ఇన్సెక్ట్స్ ఏమున్నా పనిచేస్తాయి అన్నట్టు. ఇది వచ్చి 20 ml 5 బిందెలకి అయితే కలుపుకుంటున్నాము, 6 బిందెల వరకు అయితే కలుపుకోవచ్చు. సో ఇది వచ్చి 5 బిందెలకు వచ్చి 20 ml అయితే కలుపుకుంటున్నాము. దీంతో పాటు మన ఈ తోటలో వచ్చి అగ్గి తెగుళ్ళు ఉన్నాయి కదా, ఆకులు కాలిపోతూ, దానికి వచ్చి యాంట్రకాలు బేయర్ కంపెనీ, ఇది కూడా MNC కంపెనీనే మంచిది. ఇది వచ్చి 250 గ్రామ్స్ 5 బిందెలకైతే, ఒక డ్రమ్ముకి అయితే హాఫ్ కేజీ వేసుకోవాలా. ఇంకా దీంతో పాటు మనకు చెట్టు ఇంప్రూవ్మెంట్ కావాలి కాబట్టి చెట్టు ఇంప్రూవ్మెంట్కి ఇసాబియన్ అయితే కలుపుకుంటున్నాము. ఇసాబియన్ వచ్చి 250 ml, అదే ఒక 200, ఒక డ్రమ్ముకి 200 లీటర్స్కి వచ్చి హాఫ్ లీటర్ అయితే వేసుకోవచ్చు. సో ఇవి మూడు స్ప్రే చేయడం వల్ల మనకు లీఫ్ మైనరు, అగ్గి తెగుళ్ళు, పచ్చదోమ పోయి చెట్టు ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది. ఇంకా ఇది యాంట్రకాలు చూపించాను కదా బేయర్ కంపెనీ, దాని బదులు మనము కవాచ్ చేసుకోవచ్చు, కవాచ్ ఫ్లో వేసుకోవచ్చు. వివిధ వివిధ కంపెనీల నుంచి ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే ఉంటాయి. మనమైతే మనకు అందుబాటులో ఉన్నది మంచి కంపెనీది, మంచి రిజల్ట్ ఇచ్చేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క పంటలో ఒక్కొక్క మందులు అయితే చెప్తున్నాను అనుకోకండి, టెక్నికల్ సేమే ఉంటాయి. ఏ ప్రోడక్ట్ అవి మనం కంపేర్ చేసి టెక్నికల్ సేమ్ ఉంటే తీసుకోవచ్చు. అది బేయర్ నుంచి అయితే యాంట్రకాలు, సింజెంటా నుంచి అయితే కవాచ్ ఫ్లో.
ఆ విధంగా ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి కామెంట్ రిప్లై ఇస్తాను. ఇంకా నా నెంబర్ అడుగుతున్నారు కదా, మీ ముందుకైతే నా నెంబర్ అయితే తీసుకొచ్చాను. ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. అది ఎమర్జెన్సీ అయ్యి మీరు తోట ఫోటోలు పెట్టాలంటేనే మాత్రమే మెసేజ్ చేయండి. దయచేసి ఎవరు కాల్ చేయకండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 7989836422. దయచేసి కేవలం ఫోటో సెండ్ చేయడానికి, మెసేజ్ చేయడానికి మాత్రమే యూస్ చేయండి. Thank you all. Please subscribe our channel Graduate Farmer.